ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి మంచి అలవాట్లు, చెడ్డ అలవాట్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. మంచి అలవాట్లు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి, జీవితాన్ని సాఫీగా స్మూత్గా ముందుకు సాగేటట్లుగా చేస్తాయి. చెడ్డ అలవాట్లు రోగాలు పాల్చేస్తాయి, జీవితం అర్ధంతరంగా ముగిసేటట్టు చేయొచ్చు, లేకపోతే ఇబ్బందికరంగా సాగేటట్టు చేయొచ్చు. అందుకని ఏదైనా అలవాటే మనిషిని పైకి తీసుకెళ్ళినా, మనిషిని కింద పడేసినా, మనిషికి ఈ భూమి మీదే నరకాన్ని చూపించినా అవి చెడ్డ అలవాట్లే. మరి ఈ అలవాటు అనేది రెండుటికి కామన్గా వస్తున్నది కదా, మంచి చెడు వేరే, కానీ మంచి అలవాటు, చెడ్డ అలవాటు. ఈ అలవాటు అనేది మనకు అవ్వాలి అంటే ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే మంచి అలవాటు ఒక వ్యసనంగా మారుతుంది, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే ఒక చెడ్డ అలవాటు వ్యసనంగా మనకి ప్రాక్టీస్ అవుతుంది. మీరు దీన్ని గనక తీసుకుంటే ఒక అలవాటుగా అవ్వాలంటే 21 రోజుల పాటు ఒక పనిని కంటిన్యూస్గా మనం గనక చేస్తే అది కొంత ఈజీ అయిపోతుంది. 21 రోజులు చేసేసరికి 21వ రోజు నుంచి అది కోరుకుంటుంది, అది కావాలి కావాలి కావాలని ఒక కోరిక పుడుతుంది అన్నమాట. ఇలా మనసు కోరుతున్నది కదా అని 90 రోజులు కంటిన్యూ చేశారనుకోండి, అది ఒక అలవాటుగా మారిపోతుంది. 90 రోజులు కంటిన్యూస్గా చేసామనుకో అది ఒక వ్యసనం అయిపోతుంది. అది చేయకపోతే మీకు తొయ్యదు, ఇక మీకు ఒక అవకాశం ఉండదు, ఇక చేయకపోతే మీ మనసు కుదురు ఉండదు. ఇక ఎగ్జాంపుల్కి నేను చెప్తాను, అది ఎలా అంటే, భోజనం చేసిన తర్వాత ఒక స్వీట్ తినటం ఒక 20 రోజులు 21 రోజుల పాటు మీకు ఒక అలవాటుగా అందించామనుకోండి, ఇక మీ మనసుకి ఇది రికార్డ్ అవుతుంది. ఈ ఫీలింగ్, ఆ ఎక్స్పీరియన్స్ మీకు బాగా స్టోర్ అవుతుంది. భోజనం చేసిన తర్వాత 21 రోజులు స్వీట్ తినేసరికి ఆ ఆనందం, ఆ అనుభూతి మీకు బాగా రికార్డ్ అయ్యి దాని మీద మీ మనసు ఇష్టపడుతూ ఉంటుంది. 21 రోజులు భోజనం తర్వాత స్వీట్ తిన్నారు కాబట్టి మీ మనసు కోరుతున్నది, అబ్బా ఈరోజు అందలేదు, స్వీట్ తింటే బాగుండు, ఎక్కడ దొరుకుతుంది, ఏదో ఒకటి దొరికినా పర్లేదు, బా తినకపోతే నాకు భోజనం తిన్నట్టు ఫీలింగ్ లేదు అని ఈ డిస్కషన్స్ మీ లోపల వచ్చేస్తుంటాయి 21 డేస్ స్వీట్ తినేసరికి. ఇక అలా కోరింది కదా అని ఆరోగ్యానికి మంచిదైనా కాకపోయినా ఇక తిందాంలే తింటే బాగుందిలని ఇలాగే 90 రోజులు తిన్నారనుకోండి, ఈ స్వీట్ తినటం భోజనం అయిన తర్వాత ఒక వ్యసనం అయిపోతుంది. అందుకని కంపల్సరీ భోజనం ఎక్కడ పెట్టుకున్నా ఎప్పుడు పెట్టుకున్నా ఆ స్వీట్ అనేది మీరు ఉండేటట్టు చూసుకుంటారు. ఆటోమేటిక్గా మైండ్ దానికి ఒక బానిస అయిపోతుంది అనమాట. ఇది అంటే ఏదైనా అంతే, ఆ భోజనం చేసిన తర్వాత ఒక ఫ్రూట్ తింటే అది అలవాటు అయిపోతుంది.
ఇట్లా భోజనంలో పెరుగన్నంలో పచ్చడి నంచుకోవడం అలవాటు అయింది అనుకోండి 21 రోజులు, దానికి హ్యాబిట్ అయిపోతుంది. 90 రోజులు పచ్చడి నంచుకున్నాం అనుకోండి, అసలు తినలేరు ఇక మీరు, పచ్చడి లేకుండా పెరుగన్నం తినలేరు ఇక, అలా హ్యాబిట్ అయిపోతుంది. ఏదైనా సరే ఒక 90 days వ్యసనంగా మారిపోతుంది. ఇప్పుడు ఆల్కహాల్ తాగటం మొదలుపెట్టిన వారు మొదటి రోజు 10 రోజుల్లో నెల రోజుల్లో వాళ్ళు వ్యసన పరులు కారు. 21 రోజులు తాగేసరికి దాని మీద కోరిక పెరుగుతుంది. 90 రోజులు కంటిన్యూస్గా తాగితే అది ఒక వ్యసనంగా మారిపోతుంది. అందుకని చివరికి తాగుబోతు అయిపోతాడు. తాగపోతే ఉండలేను, ఒక్కరోజు మందు అందకపోతే గిలగిల కొట్టుకుంటాడు. అది ఒక వ్యసనంగా మారింది కాబట్టి మైండ్లో అట్లా ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. అందుకని మంచైనా అంతే, చెడైనా అంతే. మీరు 90 రోజులు మొలకలు తినండి, మొలకల వ్యసనం అయిపోతాయి మీకు. 90 రోజులు ఉప్పు నూనె లేని కూరలు తినండి, ఉప్పు నూనె లేని కూరలు మీకు హ్యాబిట్ అయిపోతాయి. ఒక మంచి ఆహారం వ్యసనం అయిపోతుంది. 90 రోజులు 6ంటికి డిన్నర్ తినేసేయండి, ఇది ఒక ఎర్లీ డిన్నర్ ఒక వ్యసనం అయిపోతుంది. ఇక దాని సుఖం, దాని ఆనందం మీకు దాన్ని వదలని బుద్ధి కాదు. ఇక 90 రోజులు సూర్య నమస్కారాలు చేయండి, సూర్య నమస్కారాలు చేయటం ఒక వ్యసనంగా మారిపోతాయి మీకు. ఇక అక్కడి నుంచి దాన్ని వదల బుద్ధి కానంతగా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది అనమాట దాని మీద. అంటే ఒక హ్యాబిట్. అక్కడి నుంచి మీ లైఫ్లో మార్నింగ్ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు ఒక హ్యాబిట్గా మారిపోతాయి. మంచి అలవాట్లు 90 రోజులు కంటిన్యూ చేస్తే మంచి అలవాట్లు వ్యసనంగా మారిపోతాయి. మంచి అలవాట్లు వ్యసనం అయితే ఆరోగ్యం, ఆనందం. ఇంతకంటే ఏం కావాలి? మహాభాగ్యం ఇంకేమైనా ఉందో చెప్పండి. చెడ్డ అలవాట్లు వ్యసనంగా మారిపోతే మనిషికి భూమి మీద ఉన్న గడియలే నరకంగా మారుతూ ఉంటాయి. అంచేత ఏదైనా మనం అలవాటుగా మార్చుకోవాలంటే అభ్యాసం. అందుకని పెద్దలు అన్నారు అభ్యాసం కోసు విద్య అని. అందుకని చేయగా చేయగా ఆటోమేటిక్గా అది అలవాటుగా మారిపోతుంది. అందుకని మంచి వాటికి వ్యసన పరులైతే అదృష్టవంతులు, చెడ్డ వాటికి వ్యసన పరులైతే దురదృష్టవంతులు. అదృష్టమైన దురదృష్టమైన మన అలవాట్లను బట్టే ఉంది. అలవాట్లనేవి మన ఆలోచనలు పట్టే ఉంది. ఈ ఆలోచనలు అనేది మనసు పట్టే ఉంది. అందుకని ఒక్క మనసు తోడనున్నది సకలము, తిక్కబట్టి నరులు తెలియలేరు. ఇక్క మెరుగి నడువని ఒకటే చాలురా విశ్వధాభిరామ వినురవేమ. అందుకని ఈ మనుషులు తిక్కబట్టి తెలుసుకోలేరు. ఒక్క మనసుతో ఉంది సకలము, అర్థం చేసుకు జీవిస్తే దీనికి మించింది లేదు. అందుకని మనం ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన దినచర్యలో హాని కలిగించేవి ఏవి మనకి అలవాటుగా అయినాయి వాటిని వదిలించుకోవాలని కష్టపడి ప్రయత్నం చేసి వదిలించండి. ఇక్కడి నుంచి ఏ మంచి అలవాట్లు ప్రాక్టీస్ చేస్తే మన జీవితం బాగుంటుంది. అది వ్యసనమయ్యేటట్టు మీరు వాటిని వదలకండి.
మీ మనసు పదే పదే మంచి ఆహారం తినాలి, మంచి ఆహార నియమాలు ఫాలో అవ్వాలి, క్రమశిక్షణ కలిగిన జీవన విధానాన్ని అవలంబించాలనే వ్యసనం అయ్యే వరకు మీరు మంచి జోలికి వెళుతూ వదలకుండా ముందుకెళ్ళండి. ఆ తరువాత మంచే వ్యసనం అయితే అక్కడి నుంచి జీవితం చాలా బాగుంటుంది. అంటే తెలుసో తెలియకో చెడు వైపు వెళ్ళినా మనం కష్టపడి చెడును వదిలించుకోగలిగితే, మంచిని ఇష్టంగా ప్రాక్టీస్ చేయగలిగితే, మంచి 90 డేస్ ప్రాక్టీస్ చేస్తే అది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరూ ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యకరంగా ఇట్లా సాగించుకోవాలని కోరుకుంటారు కదా. మరి అలాంటి జీవితం మీకు అనుకున్నట్టుగా సాగాలి అంటే, అనుకున్నట్టుగా లభించాలి అంటే మంచికి వ్యసన పరులు కావాలి. ఇది లక్ష్యం పెట్టుకోండి. అందుకని నా దినచర్యలో చెడ్డ అలవాట్లకు స్థానం ఉండకూడదు. నా దినచర్య మంచి అలవాట్ల ప్రాక్టీస్లా ఉండాలని వరుసనే చేసుకుంటూ వెళ్ళండి. మనం ఎందుకు బాగుపడే ఛాన్స్ మనం పొందకూడదో చూసుకుందాం. మనకెందుకు ఆరోగ్యం వరించదో చూసుకుందాం. మనకెందుకు ఆనందం వరించదో చూసుకుందాం. కోపం పోవాలి, 90 డేస్ కోపం రాకుండా ప్రాక్టీస్ చేయండి, ఎందుకు పోతో చూద్దాం. సంతోషంగా ఆనందంగా ఉండాలి, శాంతంగా ఉండాలి. 90 డేస్ శాంతంగా ఉండండి, ఎందుకు శాంతంగా ఉండలేరు చూద్దాం. అందుకని మనిషి అనుకుంటే సాధించలేనిది ఏముంది, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలోచనలే మంచి వైపు వెళ్ళటానికి, చెడ్డ వైపు వెళ్ళటానికి కారణం. కాబట్టి ఈ ఆలోచనల మీద సరైన నిర్ణయం తీసుకుని మంచి వాటికి స్థానం ఇచ్చి చెడు వాటిని తొలగించి ఆచరణ రూపంలో పెట్టండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.